ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు రోజుకో కొత్త మలుపు తీసుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల కూటమి మేనిఫెస్టో విడుదలైంది. తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నివాసంలో జరిగిన కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. గతంలో సూపర్ 6 పేరుతో టీడీపీ మినీ మేనిఫెస్టోను విడుదల చేసింది. సూపర్ 6 పేరుతో ఇచ్చిన 6 హామీలను మరికొన్ని అంశాలను దచ్చేసి ఇప్పుడు 3 పార్టీలు కలిసి పూర్తిస్థాయి మేనిఫెస్టోను విడుదల చేశాయి. ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలోని కీలకమైన హామీలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల నేపథ్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మేనిఫెస్టోను విడుదల చేసిన విషయం తెలిసిందే. ఇకపోతే janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నేతలు 2024 ఏప్రిల్ 30న మేనిఫెస్టోను ఆవిష్కరించారు. ఇకపోతే ప్రస్తుతం ఈ మేనిఫెస్టో నెట్టింట్లో వైరల్గా మారుతోంది. ఇక ఇదిలా ఉండగా ఈ మేనిఫెస్టోపై రాజకీయ నాయకులే కాకుండా సెలబ్రిటీలు కూడా స్పందిస్తూ ఉన్నారు. తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు మాట్లాడుతూ, ఆంధ్రాలో లేటెస్ట్గా రిలీజ్ అయిన ఉమ్మడి మేనిఫెస్టో చాలా అద్భుతంగా ఉంది. ప్రజలకి మంచి చేకూరే విధంగా, అభివృద్ధులకి వచ్చే విధంగా ఉంది అంటారట చిరంజీవి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.